హలో, ఈరోజు వచ్చేసి నేను స్వీట్ కార్న్తో వడలు చేస్తున్నాను. ఎలా చేస్తానో చూపిస్తాను. ఫస్ట్ వచ్చేసి ఉల్లిగడ్డ, పచ్చిమిరకాయ, అల్లము, జీలకర్ర, ఉప్పు, పసుపు ఇవెల్లా వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఉప్పు వేసా. ఫస్ట్ వీటిని మిక్సీ పడతా, ఎందుకంటే అవి వేస్తే సరిగా నలగవు కాబట్టి. ఇప్పుడు స్వీట్ కార్న్ యాడ్ చేసుకుంటున్నాను. దీంట్లోనే కొంచెం పసుపు వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. జీలకర్ర కూడా యాడ్ చేసుకుంటున్నా. దీన్ని పేస్ట్ పట్టుకున్నాను కదా, మనకు కొంచెం లూజ్ అనిపించినప్పుడు, ఎందుకంటే స్వీట్ కార్న్ వాటర్గా ఉంటాయి కాబట్టి కొంచెం మనం మైదా పిండి యాడ్ చేసుకుంటే సరిపోతుంది. కొంచెం మైదా పిండిని యాడ్ చేసుకుంటున్నా. సన్నగా తరుక్కొని కొత్తిమీరని యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు బేకింగ్ సోడాను యాడ్ చేసుకుంటున్నా. మనం సాల్ట్ సరిపోయిందా లేదా అని ఒకసారి చెక్ చేసుకోవాలి. మొత్తం బాగా కొత్తిమీర, బేకింగ్ సోడా అంతా కలిసేటట్టు కలుపుకోవాలి. ఆయిల్ వేడి చేసుకున్నాను. ఇప్పుడు ఆయిల్ వేడెక్కింది, ఇంకా ఒక్కొక్కటి వేసుకోవాలి. ఇవి సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి, ఎందుకంటే త్వరగా మాడతాయి అన్నమాట. సిమ్లో పెట్టుకొని కాల్చుకోవాలి.
sweet corn వడలు రెడీ అయిపోయాయి. మనము చట్నీ కావాలంటే చేసుకోవచ్చు. మనం ఇడ్లీలోకి, దోశలోకి, పొంగనాల్లోకి చేసుకుంటాం కదా, ఆ చట్నీ చేసుకోవచ్చు. ఆల్రెడీ మిరపకాయలు వేసినాను కాబట్టి సరిపోతాయి అన్నమాట. మన చాయిస్ చట్నీ అనేది.